పేరు ఆర్జే ప్రకాష్ మాదిగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాను ఈ సార్వత్రిక ఎన్నికల్లో షెడ్యూల్డ్ కులాల అభివృద్ధిని కాంక్షించే పార్టీలకే ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మాదిగ హైకోర్టులని నిర్ణయించుకున్నది అందులో భాగంగా మేము మేలు చేసుకున్నప్పుడు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం షెడ్యూల్డ్ కులాలని అట్లే ఎస్సీ ఎస్టీ బీసీలకి ప్రాధాన్యత ఇచ్చే అన్ని పథకాలను ఇంప్లిమెంట్ చేయడంలో ఎంతో ముందుందని చెప్పి మేము గుర్తించాం అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్కి తీవ్రమైనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది అయితే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎక్కువ నిధులు కేటాయించి ఇన్నోవాలు ఇంకా అప్రోజు నాన్ అప్రోజుల కింద పది లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు క్యాష్ అదేవిధంగా చిన్న వెహికల్స్ ట్రాక్టర్లు అట్లే ఒక్లైనర్స్ కూడా డెబ్బై లక్షలు విలువ చేసే ఒక్లైనర్స్ కూడా ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం ప్రభుత్వంలో కనబడుతుంది ఆ విధంగా చూసినప్పుడు ఇప్పుడున్నటువంటి జగన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ విషయంలో ఒక హామీ ఇవ్వకపోవడం అట్లే ఎస్సీ కార్పొరేషన్ని మూడు కార్పొరేషన్లుగా విభజించి ఏ ఒక్క కార్పొరేషన్కి నిధులు కేటాయించకపోవడం అదేవిధంగా దాదాపు ఇరవై ఏడు షెడ్యూల్డ్ కులాల పథకాల్ని రద్దు చేసిన చరిత్ర అదేవిధంగా అంబేద్కర్ విదేశీ విద్య చదువు విషయంలో వచ్చినప్పుడు అంబేద్కర్ పేరు తొలగించి జగన్ రెడ్డి జగన్ జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్య కింద తన పేరును మార్చుకోవడం ఇవన్నీ కూడా రాష్ట్రంలోని మాదిగా మాదిగా ఉప్పు కులాలే కాక షెడ్యూల్ కులాల వాళ్ళందరూ కూడా దీన్ని గుర్తిస్తున్నారు ఈ విధంగా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం షెడ్యూల్డ్ కులాల అభివృద్ధికి ఏమీ చేయలేదనేది అందరూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మాదిగా మాది ఉత్ కులాలే కాకుండా మాలా ఢిల్లీ తదితర కులాలన్నీ కూడా చర్చించుకుంటున్న దశ మరి ఈ పరిస్థితుల్లో ఈ సార్వత్రిక ఎన్నికలు వచ్చాయి ఈ సార్వత్రిక ఎన్నికల్లో మాకు మేలు చేసిన వారికి మేము మేలు చేయాలనే ఆలోచన మాదిగలు చేయాలని చెప్పి మాలా మాదిగా తదితర ఉప కులాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి షెడ్యూల్ కులాలన్నీ కూడా వేషరుపుగా ఈసారి తెలుగుదేశం ప్రభుత్వంతో వారు బలపరుచుకున్నటువంటి బీజేపీ జనసేన లాంటి మిత్రపక్షాలకి వాళ్ళు నిలబడిన చోట ఎమ్మెల్యేలకి ఎంపీలకి అభ్యర్థులుగా ఉన్న చోట వారికి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చేలా చేయాలనేది మేము కోరుతున్న విషయం అదేవిధంగా కులాల మీద అత్యాచారాల విషయంకి వచ్చినప్పుడు డాక్టర్ సుధాకర్ నుంచి సుబ్రహ్మణ్యం అనే అబ్బాయిని వాళ్ళ నాయకులు డోర్ డెలివరీ చేసి చంపి డోర్ డోర్ డెలివరీ చేసిన అత్యాచారాల వరకు రకరకాల గుడి మామిడికాయ దొరగతనం జరిగితే అతన్ని గురి చేసినటువంటి కార్యాలయంలో సచివాలయంలో ఉంది తీసిన చరిత్ర ఇటువంటివి చూసినప్పుడు రాష్ట్రంలో అరాచకాల విషయంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం కాలంలో కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అన్యాయాలు ఎక్కువ జరిగాయి అనేది మేము గుర్తిస్తున్నాం ఇవన్నీ గమనించిన తర్వాత ఈ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం అధికారం వస్తేనే మాదిగా మాదిగా కులాలకు భవిష్యత్తు తెలుగుదేశం అధికారం వస్తేనే షెడ్యూల్డ్ కులాలకు అట్లే ఇతర బీసీఎస్సీ మైనార్టీ కులాలకు కూడా మేలు జరుగుతుందని చెప్పి మేము భావిస్తున్నాం దేశాన్ని అభ్యర్థులను ఖచ్చితంగా ఓట్లేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకునే దిశగా మా ప్రయత్నం చేస్తున్నాం ఈ విధంగా ఇరవై మూడు జిల్లాలు ఉమ్మడి జిల్లాల్లో పదమూడు ఉమ్మడి జిల్లాల్లో తిరిగాము అదేవిధంగా ఇంకా కొన్ని జిల్లాల్లో పర్యటిస్తున్నాం నేను చెప్పిన విధంగా ఈరోజు మాదిగలు ఆలోచిస్తున్నారు మేము కోరుకునేది ఒకటే రేపు ఎస్సీ వర్గీ కన్నా సుప్రీంకోర్టులో మరి కాన్స్టిట్యూషన్ బెంచ్ రిజర్వ్లో పెట్టింది ఈ కాన్స్టిట్యూషన్ బెంచ్లో కేసు గెలిచింది కూడా ప్రకాష్ ప్రకాష్పాధిగానే మేము కోర్టుకు పోయి విజయం సాధించాము పంజాబ్ హర్యానా కేసులో మేము ఇన్వాల్వ్ అవ్వడం వల్ల సాధ్యమైంది ఈ కేసు ఎస్సీ వర్గీకన్నా గతంలో ఏపీ చెన్నై వాతంలో ఇచ్చిన తీర్పు ఎస్సీ వర్గీకన్నా రాష్ట్ర ప్రభుత్వాలు చేయకూడదని చెప్తే దాని మీద మేము సవాల్ చేసి రెండు వేల పదిలో కోర్టుకు పోయి సుప్రీంకోర్టు ఐదు మంది దరఖాస్తు ఆశ్రయించి రివ్యూ పిటిషన్ ద్వారా రెండు వేల ఇరవైలో తీర్పు తీసుకొచ్చాము ఆ తీర్పులో ఏముందంటే ఎస్సీ వర్గీకన్నా రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని చెప్పి వచ్చింది దాన్నే కాన్స్టిట్యూషన్ పెంచుకుని రెఫర్ చేయడం జరిగింది దీని ఫిబ్రవరి ఆరో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు కాన్స్టిట్యూషన్ గెలిచి ఎస్సీ వర్గీకన్నా రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చా లేదనే దాని మీద డిస్కషన్ చేసింది తీర్పు రిజర్వులో వచ్చింది ఎలక్షన్ల వల్ల ఆ తీర్పు నిలవడం లేదు రేపు ఎలక్షన్లు అయిన తర్వాత ఎస్సీ వర్గీకన్నా రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని తీర్పు వచ్చినప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంటే ఇమీడియట్గా దీనివల్ల ఇంప్లిమెంట్ చేసే అధికారం అవకాశం ఉంటుంది అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏదో ఒక పేరు మీద కాలయాపన చేసి మళ్ళీ ఒక నాలుగేళ్ళు మూడేళ్ళు మాదికలకు సహాయ సహకారాలు అందరకుండా చేసి తలుసుకుంటుందని చెప్పి మేము మాదికలను హెచ్చరిస్తున్నాం ఖచ్చితంగా ఈ ఇది దృష్టిలో పెట్టుకొని వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమై ఉండాలని చెప్పి మన ఓట్లన్నీ కూడా కంపగుతుగా తెలుగుదేశం పార్టీకి వేయాలని చెప్పి మేము కోరుకుంటూ అదేవిధంగా మిత్రపక్షాలు కూడా ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటూ ఇచ్చిన అవకాశం